Repe somavaram. రేపు somavaram రోజు deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తే chalu, ఇక మీ ఇంట్లో దరిద్రాలు అనే మాటే ఉండదు. somavaram అంటే పరమశివునికి ఎంతో ఇష్టం. somavaram అనేది చాలా మంచి రోజు. somavaram అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఇక somavaram రోజు శివుణ్ణి పూజించే భక్తులకి ఎలాంటి కష్టాలు ఉండవు అని, ఎంతటి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నా ఖచ్చితంగా ఆ పరిస్థితుల నుండి బయటపడే మార్గాలు ఆ పరమశివుడే చూపిస్తాడు అని మనకు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా somavaram రోజున పరమశివుణ్ణి అభిషేకించిన, శివ దర్శనం చేసుకున్న ఎంతో పుణ్యం లభిస్తుంది. పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివునికి ఎంతో ఇష్టం. ఇక బోలాశంకరుడు అంటే అడగగానే వరాలను ఇచ్చే బోలాశంకరుడు. అయితే పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజిస్తే మరి విశేషమైనటువంటి ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. బిల్వదళాలు అంటే ఎంతో పవిత్రమైనటువంటివి. బిల్వదళం అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. ఈ పవిత్రమైనటువంటి బిల్వదళాన్ని తాకి ఎక్కడో లైన్లో నిలబడి ఒక్క బిల్వ దళాన్ని కేవలం ఇలా విసిరేసినందుకే శివలింగాన్ని తాకి వారి యొక్క ఎన్నో పాపాలను తొలగించుకొని ఎంతో అద్భుతంగా ఐశ్వర్యంతో ఆనందంగా జీవించిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. అందుకే పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజించడం అలవాటు ఆనవాయితీగా మారిపోయింది. ఇక బిల్వదళాలు మనం ప్రత్యేకించి శివునికి ఏ రోజు సమర్పించాలి అంటే శివరాత్రి రోజు ఖచ్చితంగా ఒక్క బిల్వదళాన్ని అయినా శివలింగానికి తాకే విధంగా వేస్తే చాలు, వారి యొక్క పాపాలు జన్మ జన్మాల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. అయితే రేపు somavaram భరించలేని కష్టాల్లో ఉన్నవారు కావచ్చు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు కావచ్చు, ఇంట్లో అధికంగా నెగటివ్ ఎనర్జీ ఉంది అనుకునేవారు కావచ్చు, కేవలం ఒకే ఒక్క బిల్వదళా బిల్వదళాన్ని వేసి పూజించాలి. ఒకవేళ బిల్వదళం దొరకని వారు కూడా పరమశివుణ్ణి మీకు ఇష్టం వచ్చినటువంటి పూలతో పూజించవచ్చు. అదేవిధంగా శివుణ్ణి పూజించాక ఖచ్చితంగా దీపాన్నైతే వెలిగిస్తాం కదా, ఆ deepamlo idi ఒక్కటి వేస్తే చాలు, వారి యొక్క దరిద్రం ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. సహజంగా మనం దీపం వెలిగించకుండా ఏ పూజ వ్రతము ఏదీ చెయ్యలేము, అది సంపూర్ణం కూడా కాదు. శాస్త్రాల ప్రకారం చూసుకున్న, పురాణాల ప్రకారం చూసుకున్న ద్వీపానికి ఉన్న ప్రత్యేకత మాత్రం తగ్గదు. దీపం అనేది ఎంతో విశిష్టమైనటువంటిది. deepamlo మనకు ఎన్నో రకాల దీపాలు అనేవి ఉంటాయి. అయితే మనకు రకరకాల దీపాలు అనేవి రకరకాల సమస్య నుండి విముక్తిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. జిల్లేడు ఆకు దీపము అని, రాగాకు దీపము అని, తమలపాకు దీపము అని, నారికేల అంటే కొబ్బరికాయ దీపము అత్యంత ప్రీతికరం పరమశివునికి. కొబ్బరికాయను పగలగొట్టి రెండు కొబ్బరికాయలలో అంటే రెండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పలలో మూడు వత్తులు విడిగా వేసి దీపాలను వెలిగిస్తే పరమశివుడు వెంటనే కటాక్షం కలిగిస్తాడు అని, వెంటనే ఆ దివ్యశక్తితో మనకు కోరిన కోరికలు తీరుస్తారు అని శాస్త్రం ఖచ్చితంగా చెబుతుంది. కాబట్టి ఇలా మనకు ఎన్నో రకాల దీపాలు అనేవి ఒక్క క్షణంలో దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. ఇక అదేవిధంగా మనకు కామాక్షి దీపం అని, కుబేర ద్వీపం అని రకరకాల దీపాలు ఉంటాయి. అయితే ఈ దీపాన్ని వెలిగించడంలో ఒక కాంతి, కళ అనేదే కాకుండా మన పాపాలు తొలగిపోవటం అనే ఆధ్యాత్మికమైనటువంటి ఆ మాటలే కాకుండా మనకు సైన్స్ కూడా దీపం గురించి అద్భుతంగా వివరించింది. అయితే మనం సహజంగా deepamlo వాడేది నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ రెండూ కూడా మనకు ఎంతో మేలుని చేస్తాయి. అంటే ఇందులో నుండి వచ్చే పొగలో ఎలాంటి కలుషితం ఉండదు. మన చుట్టూ ఉండే కలుషితమైనటువంటి గాలిలో ఉండే చెడు క్రిములను ఆ పొగ రూపంలో బయటికి పంపించడానికి దీపం ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే మనం సంవత్సరానికి ఒకసారి దీపావళి రోజున ఇళ్ళన్నీ కూడా దీపాలు వెలిగించి, వాకిట్లో కూడా దీపాలు వెలిగించి పండగను జరుపుకుంటాము. అలా చేయడం వల్ల ఆ సంవత్సరం మొత్తం కూడా మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పొగ రూపంలో ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతుంది. అందుకే ఆ రోజు లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీ పూజలు అని కూడా అంటూ ఉంటాము. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో నుండి చెడు శక్తి బయటికి వెళుతుందో ఆ క్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దీపం వెలిగించగానే ఒక్క క్షణం మనం కళ్ళు తిప్పకుండా ఆ దైవం ధ్యానంలో ఉండి అలానే చూస్తూ ఉంటే ఖచ్చితంగా దైవమే ప్రత్యక్షమై అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారేమో అన్నంత కన్నుల పండగగా, కన్నుల విందుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా దీపకాంతుల్లో దైవం యొక్క కటాక్షం, కరుణతో పాటు ఆ దైవం యొక్క రూపం కనిపించినంత మనకు మనసు అయితే పులకరిస్తుంది. దీపం వెలిగించగానే వచ్చే ఆ కళ దేనితో వర్ణించలేము. దీపం వెలిగించి పూజగది నిండా పూల పూలను పెట్టి ఇక శివలింగానికి అభిషేకం చేసి శివలింగం పైన ఒక్క బిల్వదళాన్ని అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగాన్ని శివలింగానికి తాకే విధంగా పెట్టాలి. ఇలా పెట్టి దీపాన్ని వెలిగించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే చాలు. ఎంతటి కష్టంలో ఉన్నా ఆ కష్టాలన్నీ తీర్చే మార్గాలు ఆ పరమశివుడు ఖచ్చితంగా చూపిస్తాడు. అన్ని దారులు మోసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపిస్తాడు పరమశివుడు. అంతేకాదు, పరమశివుణ్ణి పూజించే భక్తులకి ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్యలు రావు. ముఖం అందంగా, కలగా, కాంతివంతంగా ఉంటుంది. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. శాంతిపరులుగా ఉంటారు. ఆలోచించి పనులను చేస్తారు. అన్నింటిలో విజయాన్ని సాధించే వరకు వారు నిద్రపోరు. ఈ విధంగా పరమశివుడి భక్తులకు ఉండే లక్షణాలు ఖచ్చితంగా ఆ పరమశివుడు వారిని ఈ విధంగా తీర్చిదిద్దుతారు. కాబట్టి పరమశివుణ్ణి పూజించేవారు ఎల్లవేళలా కూడా ఒక అదృష్టవంతులుగా ఉంటారు. అయితే మరి రేపు సోమవారం రోజు దీపంలో ఏది వేసి వెలిగిస్తే ఒక్క క్షణంలో దరిద్ర బాధలు, కష్టాలు భరించలేని ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కూడా సమస్యల నుండి బయటపడతారు. అష్ట కష్టాల నుండి బయటపడి మీ యొక్క జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతారు. అయితే రేపు సోమవారం ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. అలానే నిద్ర లేచాక మన రెండు అరచేతులను చూసుకోవాలి. అరచేతుల్లో త్రిమూర్తులు ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. ఇక లక్ష్మీదేవి, పార్వతీదేవి, గౌరీమాత, అలానే సరస్వతీదేవి కూడా ఉంటారు. కాబట్టి అరచేతుల్లోనే అసలైనటువంటి దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేవగానే అరచేతులను చూసుకోవాలి. అలానే రేపు సోమవారం రోజు కూడా ఉదయం నిద్ర లేవగానే మీ రెండు అరచేతులను చూడండి. ఆ తరువాత మీ ముఖంపై రెండు చేతులను మీరు తుడుచుకోండి. ఆ తరువాత మీరు యథావిధిగా ఇంట్లో వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులను పెట్టి గడపను శుభ్రం చేసి గడప దగ్గర కూడా పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గులు వేయండి. ఇక సింహద్వారానికి ఇరువైపులా ఏదైనా అంటే ఇష్టం వచ్చిన ముగ్గు, అష్టదళ పద్మం, పద్మం ముగ్గు ఇలా ఏదైనా ముగ్గులు వేసి అలంకరించండి. ఆ తరువాత సాయంకాలాన మీరు సింహద్వారం పైన ఇదొకటి చల్లండి. అదేంటి అంటే పాలలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, చిటికెడు విభూదిని వేసి మీరు మీ ఇంటి యొక్క సింహద్వారం పైన చల్లండి. ఇలా చల్లినా సరే మీ ఇంట్లో ఒక పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది ఇంట్లో ఉండే చెడును తొలగిస్తుంది. అలానే రేపు సోమవారం ఇంట్లో ధూపాన్ని వేసినా ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. ధూపం వల్ల దైవశక్తి వస్తుంది, చెడు శక్తులు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే వారంతా ప్రశాంతంగా ఉంటారు. వారి యొక్క మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుంది. ఎవరైనా అధికంగా ఆలోచిస్తూ ఉన్నా, అధికంగా నెగిటివిటీగా ఫీల్ అవుతూ ఉన్నా ఇంట్లో ధూపం వేయాలి. అంటే వారిపై ఉన్న చెడు కన్ను, నరదృష్టి అనేది తొలగిపోతుంది. తద్వారా వారు చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు, ప్రశాంతంగా గడపగలుగుతారు. కాబట్టి రేపు సోమవారం ఇలా ఇంట్లో ధూపం వేసి సింహద్వారం దగ్గర ఇది చల్లండి. అదేవిధంగా రేపు పూజ చేసే సమయంలో ఖచ్చితంగా దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా. మీరు మట్టి ప్రమిదల్లో వెలిగించినా, దీపపు కుందులో వెలిగించినా, ఎందులో వెలిగించినా పర్వాలేదు. అయితే ఎందులోనైనా మనం సహజంగా నిత్య దీపారాధన ఏ విధంగానైతే చేస్తామో అదే విధంగా చేసుకోవచ్చు. అలా దీపాన్ని వెలిగించే సమయంలో దీపంలో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పొయ్యాలి. ఇవి రెండు అందుబాటులో లేవు అనుకునేవారు దీపాన్ని వెలిగించే నూనెను వాడినా పర్వాలేదు. అంటే నిత్య దీపం వెలిగించే సమయంలో మనం ఏ నూనె అయితే వాడుతామో అదే నూనెను వాడినా పర్వాలేదు. అయితే అందులో కూడా కొన్ని అయినా నువ్వులను కలుపుతారు. ఎందుకంటే దైవం యొక్క పూజకి మనం ఆ దీపానికి వెలిగించడానికి మనకు నువ్వుల నూనె శ్రేష్టం కాబట్టి ఖచ్చితంగా కొంచెమైనా నువ్వుల నూనెను కలిపి కలుపుతారు. కాబట్టి ఆ నూనె కూడా ఎంతో శ్రేష్టమైనటువంటిది. ఇక అదేవిధంగా మనం దీపాన్ని వెలిగించే సమయంలో ఇక దీపాన్ని వెలిగించి అందులో ఒక యాలక్కాయను కానీ ఒక లవంగాన్ని కానీ వెయ్యండి. ఇవి రెండూ కూడా మన ఆర్థిక సమస్యలను తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎప్పుడైనా మనం ఎక్కువగా ఆర్థిక కష్టాలు అనుభవించినప్పుడు, డబ్బు చేతిలో నిలవనప్పుడు, అవసరానికి డబ్బు అందనప్పుడు వెంటనే ఈ పరిహారం చేయవచ్చు. దీపంలో లవంగాలు యాలకులు వేయటం కానీ, లేదా మీ ఇంటి సింహద్వారం బయట వైపున లవంగాలు యాలకులు ఒక మట్టి ప్రమిదలో వేసి పచ్చ కర్పూరంతో కాల్చడం కానీ చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రంతో పాటు మీ ఒంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావాలు తగ్గిపోయి ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఆగిపోయిన ధనం అనేది వస్తూనే ఉంటుంది. అదేవిధంగా సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా సరే అమావాస్య రోజుల్లో కావచ్చు లేదా పౌర్ణమి రోజుల్లో కావచ్చు, సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులను వేసి పచ్చ కర్పూరంతో కాల్చండి. ఇలా కాల్చినా సరే మీ యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం రోజు దీపంలో ఏది వేసి వెలిగిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో, ఒక్క క్షణంలో దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం మనల్ని వరిస్తుందో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.